హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ప్లాట్స్ సేల్కి వచ్చాయండి. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా మంచి ప్లాట్స్ అన్నమాట. ఈరోజు మన ఛానల్ ద్వారా నార్త్ ఫేసింగ్ ఓ 2 ప్లాట్స్, అలాగే సౌత్ ఫేసింగ్ ఓ 2 ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. కంప్లీట్గా విజయనగరం రాజ్ గార్డెన్ అంటారనమాట. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది కంప్లీట్గా విజయనగరం S kota మెయిన్ రోడ్డుకి 300 మీటర్ డిస్టెన్స్లో ఈ లేఅవుట్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గా రెసిడెన్షియల్ ఏరియా అన్నమాట. చాలా మంచి బడ్జెట్లో మనకి ఈరోజు ఓ 4 ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. కంప్లీట్గా మీకు వే అయితే నేను ఇప్పుడు చూపించడం జరుగుతుందండి. కంప్లీట్గా మనకి అయ్యన్నపేట లక్ష్మీ గణపతి ఫంక్షన్ హాల్ నుంచి వీడియో అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్గా 4 ప్లాట్స్ అన్నమాట. సౌత్ ఫేసింగ్ 2 ప్లాట్స్, అలాగే నార్త్ ఫేసింగ్ 2 ప్లాట్స్ అన్నమాట. ఫ్రెండ్స్, వే అయితే ఇదండి. కంప్లీట్గా రైట్ సైడ్ మీకు లక్ష్మీ గణపతి ఫంక్షన్ హాల్ కనిపిస్తుంది కదండి. అక్కడి నుంచి మీకు కొద్ది ముందుకు వచ్చి వినాయక్ నగర్ అనే బోర్డు ఉంటుందన్నమాట. ఇక్కడ టెంపుల్ కూడా ఉంటుంది. టెంపుల్ దగ్గర రైట్ టర్న్ తీసుకుంటే ఇక్కడ నుంచి మ్యాక్సిమం మనకి ఈ ప్లాట్ వరకును 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి కంప్లీట్ గాను. ఫ్యూచర్లో మీకు ఇది కానీ ఒకవేళ సీసీ రోడ్ కానీ అయితే కంప్లీట్గా మనం ఏదైతే ఇప్పుడు ప్లాట్స్ వీడియో ద్వారా చూపిస్తానో అక్కడ మీకు 20 నుంచి 22 వేలు మ్యాక్సిమం రేట్ పెరిగే అవకాశం ఉందండి. ప్రెజెంట్ వచ్చేసరికి మంచి ప్రైస్లో మనకు మన ఛానల్ ద్వారా సేల్కి రావటం జరిగింది. కంప్లీట్గా 4 ప్లాట్స్ అయితే ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. హ్యాపీగా ఇండివిజువల్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. కంప్లీట్గా ఈ ప్లాట్ నుంచి, ప్లాట్ ఏరియా నుంచి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ వచ్చేసరికి 2.5 కిలోమీటర్స్ వస్తుందన్నమాట. అలాగే శ్రీ చైతన్య స్కూల్ వచ్చేసరికి 2 కిలోమీటర్స్ వస్తుందండి. కంప్లీట్గా ఈ ఏరియా అంతా రెసిడెన్షియల్ ఏరియా అఫీషియల్గా ఉంటుందండి. ఎవరైనా బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ అలాగే ఏ ఎంప్లాయీస్ అయినా మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా అద్భుతమైన ప్లాట్స్ అండి. కంప్లీట్గా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. కంప్లీట్గా ఈ ఏరియా అంతా అద్భుతంగా డెవలప్మెంట్స్ అయితే జరుగుతుందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కంప్లీట్గా 4 ప్లాట్స్ అయితే మీకు కంప్లీట్గా ఈ వీడియో ద్వారా నేను చూపిస్తున్నాను. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి, చాలా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్క్రిప్ట్ చేస్తే మాత్రం అర్థం కాదండి, మళ్ళీ నాకు కాల్ చేయకండి. ఎందుకంటే కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మీకు సెకండ్ బిట్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్ కనిపిస్తుంది కదండి. ఇది వచ్చేసరికి మనకి సౌత్ ఫేసింగ్ వస్తుందన్నమాట. ప్లాట్ సైజ్ వచ్చేసరికి ఓవరాల్గా 36 x 50 అండి. సౌత్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ నెంబర్ వచ్చేసరికి 35 అండి. కంప్లీట్గా రాజ్ గార్డెన్ అనమాట. కన్వర్షన్ ల్యాండ్ కంప్లీట్గాను. వెంటనే ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎలక్ట్రిసిటీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉందండి.
ఫ్రెండ్స్, ఈ వెంచర్ వచ్చేసరికి కంప్లీట్‌గా అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్. ద్వారపూడి అండర్‌లో వస్తుందండి. రిజిస్ట్రేషన్ చార్జెస్ గట్టా చాలా తక్కువ ఉంటుంది. ఫ్రెండ్స్, కంప్లీట్‌గా మీకు ఇక్కడ 4 ప్లాట్స్ అయితే వీడియో తీయటం జరిగిందండి. ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదండీ! ప్లాట్ నెంబర్ 33 అనమాట. 35కి 33కి మధ్యలో ఒక ప్లాట్ అయితే మనకి సేల్‌కి లేదండి. 33 అయితే ప్లాట్ సేల్‌కొచ్చిందండి. ఇది కనిపిస్తుంది కదా! లాస్ట్ టైం నేను ఫుల్ వీడియో కూడా తీయటం జరిగిందండి. ప్రెజెంట్ వచ్చేసరికి మనకు 33 కూడా ఈ ప్లాట్ అయితే సేల్‌కుంది. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకున్నా, వెంటనే ఇండివిడ్యువల్ house construction చేసుకోవాలనుకున్నా చాలా మంచి ప్లాట్ అనమాట. ఈ ప్లాట్ కూడా మీకు 36 x 50 అండి. ఓవరాల్‌గా 200 గజాలు వస్తుంది. సౌత్ ఫేసింగ్ అనమాట. ఆపోజిట్‌లో మళ్ళీ నార్త్ ఫేసింగ్ ప్లాట్స్ అయితే 2 వచ్చాయన్నమాట. ఇదండి కంప్లీట్‌గా నార్త్ ఫేసింగ్ ప్లాట్స్ ఈ 2 అనమాట. ప్లాట్ నంబర్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ 200 గజాలండి. ఇది కంప్లీట్‌గా మీకు ప్లాట్ నెంబర్ 23 30 x 60 అండి. ఇదండి కంప్లీట్‌గా నార్త్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. 30 x 60. అలాగే దాని పక్కన ఇంకో ప్లాట్ ఉందండి. 40 x 60 అండి. అది వచ్చేసరికి ప్లాట్ సైజు 267 గజాలు 40 x 60 అనమాట. ప్లాట్ నెంబర్ వచ్చేసరికి 24 అండి. కంప్లీట్‌గా ఈ 2 ప్లాట్లు 23, 24 ప్లాట్ నెంబర్లు 2 కలిపి సేల్ చేస్తున్నారండి. కంప్లీట్‌గా మీకు గవర్నమెంట్ రేట్ పెంచుకోవడానికి అవకాశం అయితే ఇస్తున్నారు. ఎవరైనా బ్యాంకర్స్ గాని, ఎవరైనా లోన్ పర్పస్‌కెళ్ళాలి అనుకునే వాళ్ళకి మంచి ఛాన్స్ అండి. గవర్నమెంట్ రేట్ ఇక్కడ తక్కువున్నా కంప్లీట్‌గా వైట్‌కైతే ఛాన్స్ ఇస్తున్నారండి వీళ్ళు. మీకు మాక్సిమం ఎంతవరకు పెంచుకోవాలనుకుంటే అంతవరకు పెంచుకోవచ్చు. ప్రైస్ కూడా లాస్ట్‌లో చెప్తానండి. రీజనబుల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. కంప్లీట్‌గా మీకు 4 ప్లాట్స్ అయితే మనకి ఈ ఛానల్ ద్వారా సేల్‌కొచ్చాయి. కంప్లీట్‌గాను సౌత్ ఫేసింగ్ 2 ప్లాట్స్, అలాగే నార్త్ ఫేసింగ్ 2 ప్లాట్స్ అన్నమాట. సౌత్ ఫేసింగ్ వచ్చేసరికి 2 ప్లాట్స్ కూడాను మీకు ఒక్కొక్క ప్లాటు గజం రేటు 17,000 చెప్తున్నారండి. అదే నార్త్ ఫేసింగ్ ప్లాట్ వచ్చేసరికి 200 గజాల ప్లాటు 17,500 చెప్తున్నారు. అలాగే 267 గజాలు కూడా 17,500 చెప్తున్నారండి. సిట్టింగ్‌లో కొద్దిగా తగ్గే అవకాశం ఉందండి. నార్త్ ఫేసింగ్ ప్లాట్స్‌కి అయితే మాక్సిమం మీకు గవర్నమెంట్ రేట్ పెంచుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారండి. ఎవరైనా ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా డీటెయిల్ ఇస్తానండి. ఈ ప్లాట్ నుంచి శ్రీ చైతన్య స్కూల్ చాలా చాలా దగ్గరండి. 2 km వస్తుంది. అలాగే కలెక్టర్ ఆఫీస్ 2.5 km వస్తుంది. నెక్స్ట్ మెయిన్ రోడ్ వచ్చేసరికి 300 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. లక్ష్మీ గణపతి కళ్యాణ మండపం కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర. స్కూల్ బస్సులు అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.